Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గాయస్, ఈరోజు 14వ తారీఖు 8వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే రేపు 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇండియన్ ఎంబాసీలో సాంస్కృతిక ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. సో మన తెలుగు మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వెళ్ళి అందరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొండి. సో మన ఇండియా యొక్క యూనిటీ నిరూపించండి. ఓకే, నెక్స్ట్ సోషల్ మీడియాలో అనుమతులు లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా విరాళాలు సేకరిస్తున్న ఒక ఈజిప్ట్ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఓకే, నెక్స్ట్ బయోమెట్రిక్ చేసుకోకపోతే గవర్నమెంట్ సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ క్లోజ్ చేసేస్తారంట, అంటే చేయడానికి అవ్వదు ఇక్కడ నుంచి. నెక్స్ట్ రాయల్ ఫ్యామిలీ మెంబర్గా నటించి ఒక వ్యక్తి ఒక మహిళను మోసం చేశాడు రాయల్ ఫ్యామిలీ మెంబర్గా నటించి అని చెప్పి గతంలో ఒకసారి చెప్పుకున్నాం. అతనికి 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఇతను అంటే నేను రాయల్ ఫ్యామిలీ రాజ కుటుంబానికి చెందిన వ్యక్తిగా అని చెప్పి ఇన్స్టాలో పరిచయం చేసుకుని ఒక మహిళ వద్ద 1,43,000 దినాలు తీసుకున్నాడంట. మరి ఆవిడ ఎలా ఇచ్చేస్తుందో కానీ 1,43,000 దినాలు తీసుకున్నాడంటండి. సో మొత్తానికి నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో space tourism flight test చేస్తున్నారంటండి. అది బలూన్లో ఉంటుందండి ఫ్లైట్, మరి స్పేస్ కింద తీసుకెళ్తారేమో సౌదీ నుండి. సో నెక్స్ట్ 2025 డిసెంబర్ 31కి పారిశ్రామిక కంపెనీలు ఏవైతే ఉన్నాయో విదేశీ ఉద్యోగులకు మక్తఫ్ ఆమెల్ రుసుముని మాఫీ చేయనున్నారు. కేవలం వారి యొక్క రెన్యూల్కి 100 రియలు చెల్లిస్తే సరిపోతుంది. కానీ ఇతర కంపెనీస్ ఏవైతున్నాయో వీరు ఎంప్లాయీస్ యొక్క రెన్యూల్కి 9,600 రియలు చెల్లించాలి. తర్వాత ఫేక్ డిగ్రీస్ కలిగిన ఇంజనీర్లు ఎవరైతే ఉంటారో వీరికి 50,000 రియల్ నుండి 1,00,000 రియల్ వరకు ఫైన్ వేస్తారంట. యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏ నేషనల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వారు ఒక న్యూస్ అప్డేట్ చేశారు. అదేంటంటే యుఏ అంతా మేఘాలు పట్టి మేఘావృత వాతావరణం ఉంటుందని తెలియజేశారు. నెక్స్ట్ ఫుజీరాలో అయితే తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి, సముద్రం చాలా రఫ్గా ఉంటుందని కూడా తెలియజేశారు. సో వర్క్ పర్మిట్ లేకుండా కార్మికులను ఎవరైతే పనిలో పెట్టుకుంటారో వారికి భారీ జరిమానా, అంటే అప్ టు 1 మిలియన్ దిరమ్స్ వరకు జరిమానాలు విధిస్తారంట. సో తర్వాత ఈరోజు 14వ తారీఖు అంటే పాకిస్తాన్ వాళ్ళ స్వతంత్ర దినోత్సవం. సో బుర్జ్ ఖలీఫా పైన వీళ్ళు జెండా డిస్ప్లే చేస్తారు నార్మల్గా దుబాయ్లో. అయితే రేపు ఆగస్టు 15 ఇండియా వాళ్ళ మన ఇండిపెండెన్స్ డే. సో అయితే బుర్జ్ ఖలీఫా పైన ఇండియన్ ఫ్లాగ్ డిస్ప్లే చేస్తారు కదా, ఎవరైనా వెళ్తే అక్కడికి కొంచెం డిస్ప్లే నెంబర్గా వీడియో తీసి పెట్టండి, రేపు వార్తల్లో పెడతాను. ఓకే, నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో సస్పెండ్ చేశారండి. కొన్ని టెంపరీగా కొన్ని వీసాలు సస్పెండ్ చేశారు. అయితే కొన్ని ప్రొఫెషనల్ వీసాలు అనమాట, వర్కర్ వీసాలే. ఇందులో general construction worker visa, next cleaning worker visa, తర్వాత లోడింగ్ అన్లోడింగ్ చేసే వర్కర్ వీసా, బారిక్లర్ అంటే మరి ఇదేం వీసా నాకు తెలియదు. సో స్టీల్ ఫిక్సర్ అంటే తెలుసులేండి. సో ఇనుము రాడ్లు కడతారు, స్టీల్ ఫిక్సర్ వీసా. తర్వాత ట్రైలర్స్, ఈ మిషన్ కుట్టే అదే బట్టలు కుట్టే టైలర్స్, మహిళలకి బట్టలు కుట్టే మరి టైలర్స్ మగవారికి కూడా వీసాలు బ్యాన్. తర్వాత ఎలక్ట్రీషియన్స్, నెక్స్ట్ వెయిటర్స్కి, పెయింటర్స్కి, మరి చెఫ్ వంటలు వండే వాళ్ళు ఉంటారు మాస్టర్లు వాళ్ళకి, తర్వాత హోమ్ ఎలక్ట్రీషియన్స్ కూడా వీసాలు బ్యాన్. తర్వాత బార్బర్స్ అంటే కటింగ్ చేస్తే బార్బర్, మరి మీరు వీళ్ళ బొచ్చేలో కోరుకుంటారేమో మరి వీసాలు క్యాన్సిల్ చేసి. సో మీరేమనుకుంటున్నారు కామెంట్లో పెట్టండి. బార్బర్ కూడా వీసా క్యాన్సిల్ అని, టెంపరీ కానీ పర్మనెంట్ కాదు, టెంపరీ వీసా క్యాన్సిల్. తర్వాత ప్రవాసులకి అత్యుత్తమ దేశం ఏదంటే గల్ఫ్లో అది ఓమనేనంట. సో నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్తాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ఆ వేడిగా ఉన్న రోడ్డు పైన ఒక చిన్న పిల్లి పిల్ల సెంటర్లో పాపం అటు కదలలేక ఇటు కదలలేక నిలబడిపోయిందండి. పాపం కాలు కాలిపోతున్నాయి. సో కొందరు ప్రవాసీలు కారులు ఆపి దిగొచ్చి ఆ పిల్లిని తీసుకుని కవర్లో వేసుకుని తీసుకుని ఆ చెట్ల దగ్గర తీసుకెళ్ళి వదిలేశారు. ఈ వీడియో కాస్త బహ్రెయిన్లో ఇప్పుడు ఈ వీడియో బాగా వైరల్ అవుతుందండి. అంటే ఎండలో ఇబ్బంది పడుతున్న పిల్లి పిల్లని కాపాడిన ప్రవాసులు అని చెప్పి బాగా వైరల్ అవుతుంది. సో తర్వాత కుస్తీ పోటీలో కూడా బహ్రెయిన్ శాబాస్ అనిపించుకుందండి, మెడల్ గెలిచింది. సో క్రౌన్ ప్రిన్స్ గారు ఎంతో ఆత్రంగా చూస్తున్నారు. సో షబాస్ అనిపించారు. తర్వాత హెచ్ఎం కింగ్, బహ్రెయిన్ హెచ్ఎం కింగ్ గారు కూడా స్పోర్ట్స్ సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులను ప్రత్యేకంగా కలిసి వాళ్ళని అభినందించారు. సో బహ్రెయిన్కి గోల్డ్ మెడల్ తీసుకొచ్చారని చెప్పి. తర్వాత 50,000 బీడీలు విలువ గల గంజాయిని ఎయిర్పోర్ట్ల అధికారులు స్వాధీనపరుచుకున్నారు. సో నెక్స్ట్ ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే ఒక తెలుగు మహిళకి పని లేక పాపం చాలా ఇబ్బంది పడుతుందండి. ఆమెకు వంట అన్ని వచ్చు. సో డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం కాల్ చేసి మీ దగ్గర పని ఉంటే కొంచెం తెలియచేయండి. సో గల్ఫ్ వచ్చి పని లేదంటే చాలా ఇబ్బంది కదా. నెక్స్ట్ సుడాన్ వారికి ఖత్తర్ వారు 27 టన్నుల మెడికల్స్ కానీ నిత్యావసర వస్తువులు కానీ పంపిస్తున్నారు. సో తర్వాత Al Ruffa ring road 16, 17 తారీఖులో క్లోజ్ చేస్తారు మెయింటెనెన్స్ నిమిత్తం. అటువైపు వెళ్ళే డ్రైవర్లు జాగ్రత్తలు పాటించండి. తర్వాత ఓనిజా స్ట్రీట్, దోహాలో ఓనిజా స్ట్రీట్ కూడా 14, 19 తారీఖులు, 14 నుంచి 19 తారీఖు వరకు క్లోజ్ చేస్తారు మెయింటెనెన్స్ నిమిత్తం. నెక్స్ట్ ఖత్తర్ ఎయిర్వేస్ తెలుసు కదండి. ఖత్తర్ ఎయిర్వేస్లో ఇప్పుడు ఫుడ్ మారుస్తారంటండి. కొత్త రకం ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు ఖత్తర్ ఎయిర్వేస్లో, ఖత్తర్ ఎయిర్వేస్ యొక్క స్టాండర్డ్స్ పెంచడానికి. ఓకే గాయస్, మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మన వార్తలు చూస్తున్న మిత్రులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.